Hi friends, welcome to my channel. యామినిని అరెస్టు చేసి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన అప్పు, ఒకటైన రాజ్ కావ్య షాక్లో రుద్రాని. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక రాజ్ కావ్య ఇద్దరూ కూడా అడవి లోపలికైతే పరిగెడుతూ ఉంటారు. వాళ్ళని రౌడీలైతే ఎంబడిస్తూ ఉంటారు. ఇంతలో ఇక అపర్ణ ఇంద్రాణి అయితే అప్పుతో చెప్పడంతో అప్పు అయితే వెంటనే యాక్షన్ అయితే తీసుకుంటుంది. ఇక వెంటనే తన వాళ్ళందరికీ ఫోన్ చేసి వెంటనే సిద్ధంగా ఉండమని తను వస్తున్నానని చెప్పడంతో కానిస్టేబుల్స్ అందరూ కూడా ఇక వ్యాను అన్ని రెడీగా పెట్టి చెడతారు. ఇంతలో అప్పు అయితే డ్రెస్ వేసుకు కిందకి వచ్చేసరికి ధాన్యలక్ష్మి అయితే ఉంటుంది. ఆగు, అసలు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నేను ఏం చెప్పాను? నువ్వేం చేస్తున్నావు? మూడు రోజుల వరకు ఇల్లు దాటి వెళ్ళకూడదని చెప్తే నువ్వు మళ్ళీ మగరాయుళ్ళ డ్రెస్ వేసుకుని బయలుదేరావా? ఇదేనా నా మాట మీదున్న నీకు గౌరవం అంటూ అనంగానే, అత్తయ్య మీకు సమాధానం చెప్పే టైం కూడా నాకు లేదు, నేను ఇప్పుడు వెంటనే వెళ్ళిపోవాలి అంటూ అప్పు అయితే బయటికి వెళ్ళిపోతుంది. అది చూసిన ధాన్యలక్ష్మి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు దీనికి ఇలా కాదు, ఇప్పుడే కళ్యాణ్ని పిలిచి చెప్తాను అంటూ కళ్యాణ్ కళ్యాణ్ అంటూ అరుస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక కళ్యాణ్తో పాటు అందరూ కూడా వస్తారు. ఏంటమ్మా ఎందుకలా అరుస్తున్నావు అంటూ అనంగానే, చూడు నీ పెళ్ళం నేను అడుగుతున్నా సమాధానం చెప్పడం ఏంటి దీనికన్నట్టు తీసి పాడేసి వెళ్ళిపోయిందిరా. మూడు రోజుల వరకు ఇంట్లోంచి బయటికి వెళ్ళనని చెప్పిన అప్పు ఈ రోజు పోలీస్ డ్రెస్ వేసుకుని వెళ్ళిపోయింది అంటే దాని అర్థమేంటి? నా మాట అంటే లెక్క లేదనే కదా. నేను అత్తగారినైనా నాకు సమాధానం చెప్పి వెళ్ళడమేంటన్న తల పొగరే కదా, అది సమాధానం కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది. ఇప్పుడు మాట్లాడు కళ్యాణ్, భార్యను వెనకేసుకు వస్తుంటావు కదా, ఇప్పుడు సమాధానం చెప్పు అంటూ ధాన్యలక్ష్మి అంటూ ఉండంగా, నేను సమాధానం చెప్తాను ధాన్యలక్ష్మి అంటూ ఇంద్రాణి అయితే ముందుకు వస్తుంది. అత్తయ్య అదేంటి, నేను నా కొడుకును అడుగుతూ ఉంటే మీరు సమాధానం చెప్పడమేంటి? తప్పు చేసింది వాడి పెళ్ళం అంటూ అనంగానే, లేదు ధాన్యలక్ష్మి, తప్పు చేసింది నేను, అందుకని నేను సమాధానం చెప్పుకోవాలి కదా అంటూ ఇంద్రాణి అయితే అంటూ ఉండంగా, ఏంటమ్మా నువ్వు దానికి సమాధానం చెప్పేది, నువ్వు దాని దగ్గర సమాధానం చెప్పుకోవడమేంటి అంటూ ప్రకాశం అయితే అడుగుతూ ఉంటాడు. అది కాదురా, అది నిలదీస్తుంది కదా, కొడుకు తప్పని కోడలు తప్పు అని. మరి అసలు అప్పు ఎందుకెళ్ళిందో తెలిసిన దాన్ని, దాన్ని పంపించిన దాన్ని మరి కారణం నేనే చెప్పుకోవాలి కదా. ధాన్యలక్ష్మి, నేను రాజ్ కావ్యని ఒకటి చేయడానికి ప్రయత్నిస్తున్నానని నీకు కూడా తెలిసిన విషయమే కదా. ఇప్పుడు రాజ్ కావ్య వెళ్ళిన రిసార్ట్ దగ్గర ఎవరితోనో గొడవ జరిగిందంట. వాళ్ళు వీళ్ళని ఎంబడిస్తూ ఉంటే వెళ్ళి అడవిలోకి పారిపోవడంతో అక్కడ దారి తప్పామని, వాళ్ళ కారు కూడా చెడిపోయిందని, వాళ్ళెవరో వీళ్ళని చంపడానికి చూస్తున్నారని కావ్య కంగారు కంగారుగా ఫోన్ చేసింది. మాకు ఏం చెయ్యాలో అర్థం కావలేదు. తప్పనిసరి పరిస్థితిలో అప్పుకి చెప్పాము. అప్పు వెంటనే యాక్షన్ తీసుకుని వాళ్ళని కాపాడుతానని చెప్పింది. అంతే తప్ప నువ్వంటే లెక్కలేనితనమో, నీ మాటకి ఎదురు సమాధానం చెప్పాలనో అప్పు ఉద్దేశం కాదు. తన అక్క తన బావగారు ప్రమాదంలో ఉన్నారని తెలుసుకుని నీకు సమాధానం చెప్పే టైం కూడా లేక అప్పు వెళ్ళిపోయింది తప్ప నువ్వంటే గౌరవం లేక కాదు ధాన్యలక్ష్మి. అత్తగారు అయినంత మాత్రాన పెత్తనం చెలాయించాలని, నువ్వు చెప్పినట్టు నీ కోడలు నడుచుకుని నువ్వు చెప్పినట్టే పడుండాలని కోరుకోవడం తప్పు. ఇంతవరకు నేను ఎప్పుడూ నీ మీద పెత్తనం చెలాయించలేదు. నువ్వు ఏదైనా తప్పు చేస్తే చెప్పాను తప్ప నేనెప్పుడు అత్తగారు అన్న అహంకారం కూడా చూపించలేదు. ఈ రోజు నిన్ను చూస్తూ ఉంటే అహంకారంగా చూపిస్తూ ఎన్నో మాటలంటూ అప్పుని బాధ పెడుతున్నావు. ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచించుకో ధాన్యలక్ష్మి. ఒకప్పుడు కావ్యకి సపోర్ట్ చేస్తూ ఎంతగా వెనకేసుకు వస్తూ ఎంతగా అందరితో మంచిగా కలిసిపోయేదానివి, ఇప్పుడు ఎలా ఉన్నావో ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు చేసిన తప్పు నీకే తెలిసొస్తుంది అంటూ ఇంద్రాణి అయితే అంటూ ఉండంగా ఇంతలో ప్రకాశం అయితే దానికి ఎంత చెప్పినా అర్థం కాదమ్మా, అది అర్థం చేసుకునేదే అయితే ఈ రోజు ఇన్ని పరిస్థితులు ఎందుకు వస్తాయి, ఇంత బాధపడే పనేముంటుంది, దానికి అర్థం కాదు. ఎప్పుడూ తల పొగరు, అహంకారం, నేనే ధనికురాలనన్న గర్వం, అప్పు లేనింటి అమ్మాయి కదా, ఇవన్నీ కూడా తన మీద చూపిస్తుంది, ఇది ఎప్పటికీ మారదు అంటూ ఇక ప్రకాశం కూడా అంటూ ఉండంగా ఇంతలో ధాన్యలక్ష్మి అయితే నన్ను క్షమించండి అత్తయ్య, నేనేదో నేను చెప్పిన మాట వినకుండా నేను అడిగిన సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయిందన్న కోపంతో అరిచాను తప్ప రాజ్ కావ్య ఆపదలో ఉంటే అప్పు కాపాడడానికి వెళ్తే నేనెందుకు అరుస్తానత్తయ్య, క్షమించండి అంటూ ధాన్యలక్ష్మి అయితే క్షమాపణ అడుగుతుంది. ఇంతలో రుద్రాణి అయితే ఇదెక్కడి ట్విస్టు, అసలు యామిని కదా వాళ్ళిద్దరినీ ఏదైనా చెయ్యవలసింది, మరి ఎవరో రౌడీలు కావ్యని రాజుని చంపాలనుకోవడం ఏంటి, పోనీలే అనుకుంటే అనుకున్నారు, ఇద్దరినీ కూడా చంపేస్తే ఇక నా కొడుకు ఈ ఇంట్లో మహారాజులా బ్రతకొచ్చు, నా కొడుక్కి ఎదురంటూ ఉండదు, ఇద్దరూ చచ్చిపోతే బావుండు అంటూ రుద్రాణి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య అయితే ఒక బండరాయి పక్కనైతే దాక్కుని ఉంటారు. ఇక రౌడీలైతే ముందుకైతే వచ్చి ఎక్కడికి వెళ్లారో కనిపించడం లేదు, ఈరోజు ఎలాగైనా వాళ్ళని పట్టుకోవాలి అంటూ మాట్లాడుకుంటూ ఉండంగా అప్పుడే యామిని అయితే ఫోన్ చేస్తుంది. ఏం చేశారు, ఆ కావ్య దొరికిందా, చంపేశారా అంటూ అడుగుతూ ఉండంగా, లేదు మేడం, ఆ పనిలోనే ఉన్నాము, వెతుకుతున్నాము అంటూ అనంగానే, చూడు ఈ రోజు గనక కావ్య తప్పించుకుందో మీరు నా చేతిలో చస్తారు అంటూ యామిని అయితే ఇక వాళ్ళకి వార్నింగ్ ఇస్తుంది. లేదు మేడం, మనం అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది, ఈరోజు ఆ కావ్యని చంపేస్తాము అంటూ ఇక మాట్లాడి ఫోన్ అయితే పెట్టేస్తారు. ఇక ఈ మాటలు విన్న రాజ్ కావ్య ఇద్దరూ కూడా షాక్ అవుతారు. అంటే వీళ్ళు మనతో కావాలని గొడవ పడింది ఇంటికి అయ్యుంటుంది, మనల్ని ఎవరో టార్గెట్ చేశారు, ఎవరో మనల్ని చంపించాలని ప్లాన్ చేశారు, ముఖ్యంగా నన్ను అంటూ కావ్య అనంగానే, అవును కళావతి గారు, వాళ్ళ మాటలు వింటూ ఉంటే నాకు అర్థమైంది మిమ్మల్ని చంపడానికే వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు అని. అంటే వీళ్ళెవరో మీ శత్రువులు అయ్యుంటారు, ఖచ్చితంగా వీళ్ళని నాలుగు ఉతికితే ఆ నిజాన్ని బయట పెడతారు కదా అంటూ అనంగానే, వద్దండి, వాళ్ళు దగ్గర కత్తులు కటార్లు అన్నీ ఉంటాయి, ఇప్పుడు మనం సింగిల్గా ఉన్నాం కదా, మన దగ్గరంటూ ఏమీ లేదు, చూసి చూసి మిమ్మల్ని ప్రమాదంలో పడేయలేను, మీకేదైనా జరిగితే నేను తట్టుకోలేను అంటూ కావ్యనంగానే, కళావతి గారు ఏం మాట్లాడుతున్నారు, నాకేదైనా జరిగితే తట్టుకోలేరా, అంటే మీరు నన్ను ప్రేమిస్తున్నారన్నమాట అంటూ అడుగుతూ ఉండంగా, ఏంటండి ఇప్పుడు మనం ఉన్న పొజిషన్ ఏంటి, మీరు అడిగే ప్రశ్న ఏంటి, మిమ్మల్ని ప్రేమించడం ఏంటి, అసలు నేనేమో ఏం జరుగుతుందో అని కంగారు పడుతూ ఉంటే మీరు మాత్రం ఏ భయం లేకుండా ప్రేమిస్తున్నారా, అలా ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు అంటూ అడుగుతూ ఉంటుంది కావ్య అయితే. ఏం చెప్పమంటారు, ఈ భయంలో అయినా నేను చెప్పేది మీకు అర్థమవుతుందేమో అని చెప్తున్నాను. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు లేకుండా బ్రతకలేను, మీరు నా ప్రాణం, నేను ఈ విషయం యామినితో చెప్పేసి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అంటూ రాజ్ అనంగానే, అయ్యో ప్రపోజ్ చేయడానికి మీకు ఇదే మంచి సమయం అనిపించిందా ఏంటి? ఎవరైనా ఏ రెస్టారెంట్లోనో ఏ పార్కులోనో ఎక్కడో దుక్కున్న ప్రశాంతమైన ప్లేస్లో ప్రపోజ్ చేస్తారు. మీరు మాత్రం ఉంటామా పోతామా అన్న సమయంలో ఇలా ప్రపోజ్ చేస్తే నేను ఎలా తీసుకోవాలి అంటూ అడుగుతూ ఉంటుంది కావ్య. మీరే అన్నారు కదా ఉంటామా పోతామా అని, అందుకనే పోయే ముందైనా నా మనసులో ఉన్న ప్రేమను మీ దగ్గర బయట పెట్టాలి కదా, అందుకనే చెప్పాను అంటూ రాజ్ అనంగానే, అయ్యో నారాయణ మీరేంటి పోతాను పోతాను అంటారు, మీకోసమే కదా ఇన్ని పాట్లు పడేది, వాళ్ళ దగ్గర కనిపించకుండా దాక్కునేది, మీరు మాత్రం ఎందుకు అలా పోతాను పోతాను అంటారు, ఇంకొకసారి ఆ మాట మాట్లాడకండి అంటూ కావ్య అయితే కోప్పడుతూ ఉంటుంది. అర్థమైంది కళావతి గారు, నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో, ప్రేమున్న వాళ్ళ మీదే కోపం కూడా ఎక్కువ ఉంటుందని మా నానమ్మ చెప్పారులే అంటూ అనంగానే, మీ నానమ్మ నాకు తెలియకుండా మీకు నానమ్మ ఎక్కడుంది అంటూ అడుగుతూ ఉంటుంది కావ్య. అదే మీ అమ్మమ్మ గారే మా నానమ్మ అంటూ ఇక రాజు అయితే చెప్తూ ఉంటాడు. ఆ విధంగా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అప్పు అయితే మిగతా పోలీసుల్ని తీసుకుని అడవిలోకి అయితే వచ్చేస్తుంది. ఇక అప్పు రావడం చూసిన రౌడీలైతే, ఒరే పోలీసులకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారా, పోలీసులు వచ్చినట్టున్నారు, ఇప్పుడు మనం గనక దొరికామా చచ్చామే అంటూ ఇక వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండంగా ఇక అక్కడున్న చుట్టూ ఉన్న పోలీసులైతే ఇక రౌడీలనైతే పట్టుకుంటారు. చెప్పండిరా మాకెక్కడుంది చెప్పండి అంటూ అనంగానే, మాకు కనిపించలేదు మేడం, మేమేమీ చెయ్యలేదు అంటూ రౌడీ అయితే కంగారు పడుతూ చెప్తూ ఉంటాడు. దారిలో నాకు మా అక్క ఫోన్ దొరికింది అంటే ఇదే అడవిలోకి వచ్చుంటుంది, మీరు ఏదో చేసుంటారు, నిజం చెప్తారా నా చేతిలో చస్తారా అంటూ అనంగానే, నిజం మేడం, ఒట్టు మేడం, వాళ్ళ కోసమే బ్రతికాము, ఎక్కడా కూడా కనిపించలేదు, కనిపించిన వాళ్ళని ఎక్కడా అని అడిగితే మేము మాత్రం ఏం చెప్తాము, వాళ్ళు ఎక్కడా కూడా కనిపించలేదు మేడం అంటూ అనంగానే, మీరు ఇలా అడిగితే చెప్పర్రా, మీకు ఇచ్చే ట్రీట్మెంట్ ఇస్తేనే చెప్తారు అంటూ అప్పు అనంగానే, లేదు మేడం, కావాలంటే వాళ్ళని వెతకడానికి మేము కూడా సహాయం చేస్తాము తప్ప మేమే వాళ్ళని ఏదో చేశామంటే ఎలా ఒప్పుకుంటాము, మేము అసలు వాళ్ళని ఏమీ చెయ్యలేదు మేడం, వాళ్ళు ఎటు పారిపోయారో కూడా తెలియదు అంటూ అనంగానే, ఇంతలో అప్పుడే రాజ్ కావ్య కూడా బయటికి వస్తారు. అప్పు వచ్చేసావా, ఈ ఎదవలు ఏం చేస్తారని చాలా కంగారు పడ్డానే అంటూ అనంగానే, నేనుండగా ఈ ఎదవలు మిమ్మల్ని ఏదైనా చేసే అవకాశమే వీళ్ళని వదిలిపెడతానా అంటూ అప్పు అయితే చెప్తూ ఉంటుంది. ఇక రాజ్ కావ్య ఎదురుగానే అప్పు అయితే ఆ రౌడీల్ని చితక్కొడుతుంది. ఎవరు చేయించారో నిజాన్ని చెప్పండి అంటూ అనంగానే, అబ్బే మేమేదో క్యాజువల్గా వచ్చామంతే, ఏదో అనుకోకుండా టీ షాప్ దగ్గర గొడవ జరిగింది, అందుకనే ఫాలో అవుతూ వచ్చాం తప్ప మమ్మల్ని ఎవరూ ఏమీ చెయ్యమనలేదు అంటూ రౌడీలు అనంగానే, లేదప్పు మేము అక్కడ దాక్కున్నప్పుడు వీడికి ఫోన్ వచ్చింది, మీరు చెప్పినట్టే ఆ కావ్యని చంపేస్తాను అంటూ వీడు మాట్లాడాడప్పు, ఎవరో వీడికి చెప్పి నన్ను చంపమని చెప్పారు, ఎవరో ముందు తెలుసుకో అంటూ ఇక అనంగానే, నాకు తెలుసక్క, వీడు ఉత్తినే ఎందుకు చంపడానికి వస్తాడు, ఎవరి దగ్గర గట్టిగానే డబ్బులు తీసుకుని ఉంటాడు, అందుకనే చంపడానికి వచ్చాడు, వీణ్ణి ఎలా వదిలిపెడతాను అంటూ అప్పు అయితే రౌడీలందరినీ చితక్కొట్టేసరికి ఇక రౌడీ అయితే నిజాన్ని బయట పెట్టేస్తాడు. క్షమించండి మేడం, వీళ్ళిద్దరూ కలిసి ఆనందంగా తిరుగుతున్నారని యామిని మేడం ఈతన్ని కాకుండా కావ్య మేడంని చంపేమన్నారు. కావ్య మేడం చచ్చిపోతే ఈసారిక యామిని మేడంకే సొంతమవుతారని, ఇక ఎవరితోనూ మాట్లాడరని, ఇక తనతోనే కలిసి ఉంటారని ఆవిడ నిర్ణయించుకున్నారు. అందుకని ఈవిడ్ని చంపేయమన్నారు. మేము కూడా డబ్బుల కోసం ఈవిడ్ని చంపడానికి ఒప్పుకున్నాము అంటూ రౌడీ అయితే నిజాన్ని బయట పెడతాడు. ఇక రౌడీని తీసుకుని రిసార్ట్కి అయితే వస్తుంది అప్పు. ఇక అక్కడున్న యామినినైతే అరెస్టు చేస్తుంది. ఏంటి నన్నెందుకు అరెస్టు చేశావు అంటూ అనంగానే, నువ్వు ఏ పాపాలు చేశావో, ఎన్ని కుట్రలు చేశావో అన్నీ కూడా సాక్ష్యాలతో సహా నా దగ్గరున్నాయి. ఇప్పుడు నువ్వు పెట్టిన రౌడీలు కూడా నిజాన్ని బయట పెట్టారు. నువ్వు హంతకురాలివి కాబట్టి నువ్వు జైల్లోనే ఉండాలి అంటూ అప్పు అయితే ఇక యామినినైతే అరెస్టు చేస్తుంది. ఇక యామినికి శిక్ష పడడంతో ఇక యామిని అయితే పోలీస్ స్టేషన్కి అయితే వస్తుంది. ఇక జైల్లో అయితే తెల్ల చీర కట్టుకుని ఇక గోడల నిండా I love you I love you అంటూ రాస్తూ ఉంటుంది. అప్పుడే అప్పు అయితే వస్తుంది. ఏంటే నీకింకా పిచ్చి పోలేదా, I love you I love you అని రాస్తున్నావు, ఈ గోడల నిండా I love you అని ఎందుకు రాసావు అంటూ అనంగానే, నేను నా రాజుని ఎంతగా ప్రేమించానో నీకు తెలుసా, నా రాజు నాకు దక్కుతాడు, మేమిద్దరం ఒక్కటవుతాము అనుకునే లోపే మీ అక్కొచ్చి చెడగొట్టింది, మీ అక్క చెడగొట్టింది కదా, దాన్ని లేపేసి నేను రాజుని సొంతం చేసుకోవాలనుకునే లోపే నువ్వు నన్ను అరెస్టు చేశావు. మీ అక్క చెల్లెళ్ళిద్దరూ నా జీవితమే నాశనం చేశారు కదే, నా ప్రేమను ఎలా నాశనం చేస్తారు, ఈ గోడల నిండా ఇలాగే రాసుకుంటాను, నా ఇష్టం అంటూ అనంగానే, నీ ఇష్టమా నీ ఇష్టం అంటూ అనుకోవడానికి ఇది నీ ఇల్లు కాదు, జైలు. నేను పనిగట్టుకుని ఇక్కడే పోస్ట్ ఎందుకు వేయించుకున్నానో తెలుసా? నీలాంటి దుర్మార్గురాలికి బుద్ధి చెప్పడానికి, నీకు బుద్ధొచ్చేలా చెయ్యడానికి అంటూ అప్పు అనంగానే ఏం చేస్తావు నువ్వు? నన్ను ఏమీ చెయ్యలేవు. నా రాజునైతే విడదీసావు తప్ప నువ్వు ఇక నన్ను అంతకన్నా ఏం చేస్తావు అనంగానే ఇక అప్పు అయితే కోపంగా యామినినైతే కొడుతుంది. వద్దు, ఇంకేమీ మాట్లాడరు, నన్ను కొట్టకు, నేను ఈ దెబ్బలు తట్టుకోలేను అంటూ ఇక యామిని అయితే క్షమాపణ చెప్తుంది. ఇంతలో ఇక రాజ్ కావ్య ఇంటికి వెళ్ళేసరికి ఇంద్రాణి, అపర్ణ అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక సంతోషపడిపోతూ ఉండంగా ఇక రాజ్ అయితే అడుగుతూ ఉంటాడు, ఈ రోజు గనక అప్పు రాకపోతే మమ్మల్ని చంపేసే వాళ్ళేమో అంటూ అనంగాని ఇంతలో సీతారామయ్య అయితే, చూడు, ఇప్పటి వరకు నీ దగ్గర నిజాన్ని బయట పెట్టకే ఈ ఇబ్బంది వచ్చింది, అందుకని నిజాన్ని బయట పెడుతున్నాను. నువ్వు యామినికి నీకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు ఈ ఇంటి వారసుడివి, నా మనవడివి, నీ తల్లి తండ్రి వీళ్ళే, తను నీ భార్య, నిన్ను కాపాడుకోవడం కోసమే నీ చుట్టూ తిరుగుతుంది అంటూ ఇక సీతారామయ్య అయితే అసలు నిజాన్ని బయట పెట్టేస్తాడు. మీరు నిజాన్ని చెప్తారా లేదనే చూస్తున్నాను తాతయ్య, నాకు అడవిలో ఆ రౌడీని కొట్టినప్పుడే, ఆ లోయలు చూసినప్పుడే గతం గుర్తుకు వచ్చింది. మాకు యాక్సిడెంట్ అవ్వడం, నేను లోయలోకి పడిపోవడం ఇవన్నీ కూడా గుర్తుకు వచ్చాయి. అందుకని కావ్యను డైరెక్ట్గా ఇక ఇంటికే తీసుకుని వచ్చాను. మీ అందరినీ చూడాలనిపించింది, మీ అందరికీ సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నాను, కానీ మీరే నిజాన్ని బయట పెట్టారు అంటూ ఇక రాజధనంగానే ఇక అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక రాజుకి గతం గుర్తొచ్చినందుకు చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక కావ్య కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఏంటండి మీరనేది, మీకు గతం గుర్తొచ్చిందా అంటూ అనంగానే, అవును నాకు గతం గుర్తొచ్చింది, నువ్వు నా భార్యవని తెలిసింది, ఈ కుటుంబం నాదని తెలిసింది, ఇక అలాంటప్పుడు నిన్నెలా దూరం చేసుకుంటాను కళావతి అంటూ రాజ్ అనంగానే కావ్య కూడా ఆనందపడుతూ ఉంటుంది. ఇక రాజ్ అయితే కావ్యను దగ్గరికి తీసుకోవడంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో ఇక ఇదంతా చూసిన రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. ఛే, నేను ఒకటనుకుంటే ఇక్కడ ఒకటి జరిగింది. నేను రాజు కావ్య చనిపోవాలని కోరుకుంటే ఈ రాజు బ్రతికొచ్చాడు, ఈ కావ్య కూడా బ్రతికొచ్చింది. ఇక నా కొడుకుని యువరాజుని ఎలా చేస్తాను? వాడు ఈ కుటుంబానికే మహారాజులా ఉండాలి అనుకున్నాను, ఆఫీసులో వాడి యొక్క యువరాజులా తిరగాలి అనుకున్నాను, వాడికి ఎదురన్నదే ఉండకూడదు అనుకున్నాను. కానీ నేను అనుకున్నదొకటి, ఇక్కడ జరిగేదొకటి. ఈ రాజ్ కావ్య రావడం వల్ల ఎప్పట్లాగే నా జీవితం ఇక ఇలాగే అయిపోతుంది అంటూ రుద్రాణి అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.